ఏళ్ల తరబడి పనిచేస్తున్నప్పటికీ వేతనాలు ఇవ్వకుండా ఉద్యోగాల నుంచి తొలగించారని కాంట్రాక్టు ఉద్యోగులు, కార్మికులు అన్నారు. narasaraopet లో మున్సిపల్ కార్యాలయం ఎదుట సోమవారం ఉద్యోగులు, కార్మికులు, సిఐటియు నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా కాంట్రాక్టు ఉద్యోగులు మాట్లాడుతూ ఇప్పటికే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని చెప్పారు. అయితే అప్పటి మున్సిపల్ కమిషనర్ తన దృష్టికి రాలేదని జిల్లా కలెక్టర్కు సంజాయిషీ ఇచ్చారని వివరించారు. గత 20 ఏళ్లలో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితి లేదని అన్నారు. పట్టణీకరణ పెరగడం, జిల్లా కేంద్రంగా narasaraopet ఆవిర్భవించిన నేపథ్యంలో కార్మికులు, ఉద్యోగుల సంఖ్యను పెంచాల్సి ఉండగా తొలగించడం తగదన్నారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ప్రజలు చందాలు వేసుకుని పారిశుద్ధ్య పనులు చేయిస్తున్నారని అన్నారు. ప్రజారోగ్యం దృష్ట్యా కోట్ల రూపాయల నిధులతో నిర్మించిన భూగర్భ డ్రైనేజీ సక్రమంగా పనిచేయక పట్టణ ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారన్నారు. యూనియన్ ఇంజనీరింగ్ విభాగం అధ్యక్షులు షేక్ చిన్న అల్లాబక్షు మాట్లాడుతూ 5 రోజుల నుండి సమ్మె చేస్తున్న మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదని ఆరోపించారు. ఇప్పటికైనా తమకు ఉద్యోగ భద్రత కల్పించి పెండింగ్ వేతనాలు చెల్లించాలని, లేని పక్షంలో పోరాటం చేస్తామని హెచ్చరించారు.
మున్సిపల్ కార్మికులపై వేధింపులను ఆపాలి. మున్సిపల్ కార్మికులపై వేధింపులను ఆపాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్. వర్ధిల్లాలి municipal workers and employees union. వర్ధిల్లాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్.
Narasaraopet మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు వివిధ రకాలుగా ఉన్న కార్మికులు అందరూ కలిసి రాజకీయ కారణాల వల్ల మా మున్సిపల్ కార్మికులతో తొలగించారు. కాబట్టి ఈరోజు నాలుగో రోజు దీక్ష ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. కార్మికుల్ని కనీసం ఏ కారణం లేకుండా, ఏది లేకుండా తొలగించి, నోటీస్ ఇవ్వకుండా తొలగించి, వాళ్ళకి వేతనాలు ఇవ్వకుండా తొలగించామనేది రావద్దని చెప్పి అధికారులు మొత్తం కలిసి, కమిషనర్ గారు, ఎంఈ గారు, ఏఈలు అందరూ కలిసి బలవంతంగా వాళ్ళని డ్యూటీలు చేయనీయకుండా అయినా వీళ్ళు పనులు చేస్తూనే ఉన్నారు.
Narasaraopet మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికుల్ని నోటి మాటగా ఆపడం జరిగింది. లిఖితపూర్వకంగా కానీ ఎటువంటి నోటీసు ఇవ్వకుండా అర్ధాంతరంగా మీరు పనులకు ఆగిపోవాలి అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు, గతంలో ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఈ గారు, అధికారులు, ఏఈలు చెప్పి బెదిరించి మున్సిపల్ కార్మికుల్ని బలవంతంగా పనిలో తీసేసిన పరిస్థితి ఉంది.